నమస్తే, welcome to Qube TV. Cube టీవీలో ఎన్నో interesting topics, health tips, beauty టిప్స్తో daily మిమ్మల్ని పలకరిస్తూనే ఉన్నాను. సో ఈరోజు మంచి హెల్త్ టిప్తో, మంచి బ్యూటీ టిప్తో మీ ముందుకు వచ్చాను. చాలామందికి అందం అనేది ఒక కాన్ఫిడెన్స్ని పెంచుతుంది. అందం అంటే మంచి హెల్దీ స్కిన్ ఉండటం, మంచి హెల్దీ అట్మాస్ఫియర్ ఉండటం, మన చుట్టుపక్కల హెల్దీనెస్ అనేది ఉండాలి, మన మాటలో హెల్దీనెస్ ఉండాలి. At the same time face హెల్దీగా ఉండాలి అంటే ఏమేం ప్రోడక్ట్స్ వాడటం వలన మనకి ఫేస్ మీద ఇంకా బ్రైట్నెస్ వస్తుంది, ఇంకా వైట్నింగ్ వస్తుందని రోజు ప్రయత్నిస్తూనే ఉంటారు చాలామంది. అలా కాకుండా ఇంట్లో దొరికే చిన్న చిన్న వస్తువులతో మన ఫేస్ని బ్రైట్గా చేసుకొని హ్యాపీగా హెల్దీగా ఉండటానికి ట్రై చేయడానికి కొన్ని టిప్స్ చెప్తాను నేను. సో ఒకసారి ఫాలో అయ్యి చూడండి, మంచి రిజల్ట్ మీ సొంతం అవుతుంది. అలోవెరా గురించి చాలా వీడియోస్ నేను చేస్తున్నాను. అలోవెరాలో అసలు నెంబర్ ఆఫ్ ఎన్ని అన్ని ఇన్ని అని చెప్పలేను, చాలా చాలా సుగుణాలు ఉన్న ఒక అద్భుతమైన మొక్క మన ఇంట్లో పెంచుకోవడం జరుగుతుంది. అలోవెరాలో చాలామంది చెప్తూ ఉంటారు. నేను ఆధ్యాత్మికంగా కూడా కొన్ని కార్యక్రమాలు చేస్తూ ఉంటాను మన క్యూబ్ టీవీలోనే. చాలామంది గురూజీలని కలవటం, వాళ్ళతో మాట్లాడటం వలన అలోవెరా ఇంట్లో ఉంటే దిష్టి దోషం కూడా పోతుంది అని కూడా చాలామంది, దిష్టి తగలటం ఇలాంటివి జరగవు, సో అలోవెరా మొక్కను పెంచుకోండి అని చెప్తూ ఉంటారు. సో ఎన్ని సుగుణాలు అంటే మాటలు చెప్పలేము, అన్ని సుగుణాలు ఉన్న ఒక మొక్క అలోవెరా. సో ఇది మనకి బ్యూటీకి ఎలా ఉపయోగపడుతుంది అంటే, అలోవెరా గుజ్జుని ఇంతకుముందు చాలా వీడియోస్లో చెప్పాను. అలోవెరా గుజ్జుని తీసుకోండి, ఫేస్కి హెయిర్కి చాలా యూజ్ అవుతుంది అని. అలోవెరాని డైరెక్ట్గా అలాగే ముక్కలుగా కట్ చేసేయండి. లైక్ దాని మీద పీల్ తీయటం కానీ ఏమీ చేయొద్దు. అలాగే ముక్కలుగా కట్ చేసుకొని దాన్ని బియ్యం పిండితో కలపండి. ప్లస్ బాదాం పాలు. బాదాం పాలు ఎలా రెడీ చేసుకోవాలి అంటే, మన మార్కెట్లో దొరికే బాదాం పాలు తీసుకొచ్చి కలపడం అలాంటివి చేయొద్దు. బాదం తొక్కలని తీసేసి పైన పొట్టుని వేడి నీళ్ళల్లో వేసి, వేడి కొంచెం హీట్ అయిన వాటర్లో బాదాంని వేసి ఒక 5 మినిట్స్ ఉంచితే దాని మీద ఉన్న పొట్టు పోతుంది. ఆ తెల్లదనాన్ని, పప్పులో ఉన్న తెలుపుని తీసుకొని మిక్సీలో వేసి ఒక టీ గ్లాసుడు పాలు, మనకి పచ్చి పాలు తీసుకొని అందులో వేసేస్తే బాగా పాలు అనేవి వస్తాయి. గట్టిగా పిండేస్తే మనకి ఒక 5 to 6 spoons మనకి పాలు, బాదం పాలు అనేవి రావడం జరుగుతుంది. ఒకసారి ప్రయత్నించి చూడండి. సో అలోవెరాని డైరెక్ట్గా వేసేసి 4 ముక్కలు వేసి బియ్యం పిండిని దాంతో కలిపి మిక్సీ చేయండి. అలోవెరాని బియ్యం పిండిని కలిపి మిక్సీ చేయండి. ఆ మిశ్రమాన్ని పక్కన పెట్టుకొని బాదం పాలని దాంతోపాటు కలపండి. కలిపిన తర్వాత బాదం ఆయిల్ దొరుకుతుంది బయట మనకి. ఆయిల్ని కూడా ఇంట్లో ప్రిపేర్ చేసుకోవటం ఎలా, బాదం ఆయిల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అనేది కూడా నేను చెప్పే ప్రయత్నం చేస్తాను. బట్ మనకి బయట బాదం ఆయిల్స్ దొరుకుతాయి. సో ఆయిల్ ఒక స్పూన్ అంటే ఒక 5 ml అనుకోండి, ఒక 5 ml spoon ఆయిల్ని దీంతో కలిపే ప్రయత్నం చేయండి. అలోవెరా బియ్యపిండి మిశ్రమంలో ఒక బాదం పాలని కలిపిన తర్వాత ఆయిల్ని కలిపి ఫేస్కి అప్లై చేయండి. ఇంకా ఫేస్కి ఇంకా ఏది అప్లై చేయాల్సిన అవసరం లేదు. ఒక 15 minutes ఈ మూడు కలిపిన తర్వాత ఏదైతే మిశ్రమం ఉందో ఒక 15 to 20 minutes మీరు ఫేస్ని అలాగే లీవ్ చేయొచ్చు హ్యాపీగా. లీవ్ చేసి కడిగేసిన తర్వాత చల్లటి నీళ్ళతో కడిగిన తర్వాత కొంచెం జిడ్డుగా జిగటగా ఉంటుంది, పోవడానికి కొంచెం కష్టపడాలి. బట్ ఇలా రుద్దేయడం అలా చేయొద్దు, మెల్లగా తీసే ప్రయత్నం చేయండి, హ్యాపీగా పోతుంది. పోయిన దాన్ని వాటర్తో నీట్గా వాష్ చేసేసుకోండి. మనం ఆయిల్ కలిపాం కాబట్టి, బాదం ఆయిల్ కలిపాం కాబట్టి, సో ఆయిల్ వల్ల ఏంటి అంటే ఫేస్ స్టిక్కీగా ఉన్నట్టుగా జిడ్డుగా ఉన్నట్టుగా అనిపిస్తుంది. అలా అని చెప్పేసి సోప్ పెట్టేయటం, సోప్తో కడిగేయటం మాత్రం చేయొద్దు. దాన్ని అలాగే లీవ్ చేయండి. లీవ్ చేసి ఒక 2 hours తర్వాత ఎనీ మనకి శనగపిండి కానివ్వండి, బియ్యపిండి కానివ్వండి, లేదా మీరు ఏదైనా మంచి ప్రోడక్ట్ సోప్స్లో మంచి వాడుతుంటే, లేదా సుండుపిండి ఇంట్లో ఉన్న దాంతో హ్యాపీగా ఫేస్ని వాష్ చేసుకోండి. కాంట్ బిలీవ్, చాలా అంటే చాలా రిజల్ట్ ఉంటుంది. చాలా ఫేస్లో మంచి గ్లో ఉంటుంది. అలోవెరాలో ఉన్న సుగుణాలు కానివ్వండి, బియ్యపిండిలో మనకి మృదుత్వం రావటానికి బాగా ఉపయోగపడుతుంది బియ్యపిండి. వైట్నింగ్ వైట్నింగ్ అని తప్పించే వాళ్ళకి బియ్యపిండి బాగా యూజ్ అవుతుంది. అండ్ బాదం పాలల్లో ఉండే ఔషధ గుణాలు అయితే చెప్పనలవి కాదు. చాలా స్మూత్నెస్కి, గ్లోనెస్కి బాగా ఉపయోగపడుతుంది. At the same time oil కూడా, బాదాం ఆయిల్ కూడా అంత బాగా యూజ్ అవుతుంది. సో ఇవన్నీ ప్రోడక్ట్స్ మనకి హెల్దీగా ఇంట్లో దొరికేవి కాబట్టి ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. హ్యాపీగా యూజ్ చేయొచ్చు. ఒకసారి ప్రయత్నించి చూడండి, తప్పకుండా రిజల్ట్ ఉంటుంది. Thank you.